హాయ్ అండి, నేను మీ vijay. Nenu na mata, నేను నా కాలజ్ఞానం. సర్వే జన సుఖినో భవంతు. చెప్పేటప్పుడేమో సర్వే జన సుఖినో భవంతు అంటున్నాడు, పోయే ప్రాణాలు పోతున్నాడు, కాలజ్ఞానం చెప్తున్నాడు అని అనుకుంటున్నారు. కానీ అది కలిధర్మం, కలి యుగ ధర్మం. అది నేను చెప్పడం వల్ల ప్రపంచం వినాశనం అనేది తథ్యమే, కానీ మంచికి మంచి, చెడుకు చెడు, ఇది సమధర్మం. మరి చేసిన పాపాలన్నీ నెత్తిన పెట్టుకుంటే దేవుళ్ళని దేవతల్ని అర్చన మానేసి డబ్బు కోసం ఎగబడితే పోయేది ప్రాణమే. మీరు ఎంత సంపాదించినా ఒకటి ప్రాణమన్నా పోవచ్చు, రెండు ఆస్తి నష్టం పోవచ్చు, లేదా ఉన్నవాడిని లేనివాడు కొట్టచ్చు. కొట్టడం అంటే మీ ధనము అపహరణ జరగచ్చు. మూడోది అత్యాశగా పోయి అప్పిచ్చి చెప్పు దెబ్బలు తినడం, కోర్టుల చుట్టూ తిరగడం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం, ఇది సామాన్యమైనది. మీరు ఎన్నింత దూరం పరిగెత్తి సంపాదించిన సొమ్ము పక్కన వాడి చేతిలో పోతే గద్ద కాళ్ళలోది కాకి తన్నుకుపోయినట్టే ఉంటుంది. కాకి ఎంత ఉంటుంది? అంత ఉంటుంది. గద్ద ఎంత ఉంటుంది? అది గగనతలాలకు ఎగురుతుంది. అది అలాంటి కాల దాంట్లో దాన్నే తీసుకోబోతున్నప్పుడు మీరు పెద్ద లెక్క. ఒక విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి. ప్రపంచ వినాశనము మూడిటి వల్ల జరుగుతుంది: వాయువు, అగ్ని, జలము. నేను చెప్పిన చైనా పరిస్థితి ఎలా అయిపోయిందో చూసారుగా. వంతెనలు కూలుతాయన్నాను, కానీ ఎవరు నమ్మల. ఇప్పటికి మొత్తం కలిపి 23 వంతెనలు కూలిపోయినాయి. నా కాడ అన్ని వీడియోలు ఉన్నాయి. నేను చెప్పిన డేట్ ఏంటో నాకు తెలుసు. అవి కూలిన డేట్లు మీకు మెన్షన్ చేస్తాను. అట్లాగే అతివృష్టి, అనావృష్టి అన్నాను. ఒక పక్క వాన, ఒక పక్క ఎండ. నెల్లూరులో అయితే మేము ఎండకి రోజుకు మూడు సార్లు సన్నీళ్ళ స్నానం చేయాల్సి వస్తుంది, ఒళ్ళు చల్లబరుచుకోవడానికి. అర్థమవుతుందా? 3 ఫ్యాన్లు వేసుకొని ఏసీ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి, ఇక్కడున్న పరిస్థితి అది. అర్థమవుతుందా? మరి అతివృష్టి అనావృష్టి చెప్పారు కదంటే, అతివృష్టి అంటే అక్కడ జరుగుతుంది, అనావృష్టి ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ వానలు లేక ఈ సంవత్సరం పొలాలు అసలు ఎండిపోయినాయి, తెలుసా మీకు? అర్థమైందా?
వర్షంతో నాకేం పని లేదు, నాకు గుక్కెడు మంచినీళ్ళు దొరికితే చాలు. నేను ఆహార పదార్థాలు ఏం తీసుకోనని మీకు తెలుసు, లిక్విడ్గానే తీసుకుంటాను. ఏదో చిన్న లిమ్కా, స్ప్రైటు అటువంటి. ఇంకా కాదు కూడదంటే ఎవరైనా బలవంతంగా మీద ఇంకా తప్పదనుకుంటే ఒక పూట భోజనం. అది ఎప్పుడు చేస్తానో తెలియదు, ఏ రోజు తింటానో, ఎప్పుడు తింటానో, ఎక్కడ తింటానో నాకే తెలియదు. నా ఇంట్లో ఉన్న నేను తినేది ఒక పూటే. అది నేను మొన్న నైటు లేదు, నిన్న నైట్ లేదు, ఈరోజు నైటు ఒకవేళ తింటే తినొచ్చు, లేకపోతే లేదు. లైవ్ పెడదామనుకుంటే ఖాళీ లేదు. ఇప్పుడు కూడా జనం వచ్చి వెళ్ళిపోయారు, ఇప్పుడే వెళ్ళారు. అందుకే ఇప్పుడు టైం కరెక్ట్గా 9 అవుతుంది. ఈ చిన్న వీడియోకి కొన్ని వీడియోలు లింక్ చేసి పెడతాను, దయచేసి వినండి. ఇక పైన మీకు ఏదైనా నేను కాలజ్ఞానం చెప్పిన తర్వాత జరిగితే మీరే చూసుకోండి. ఏంది చింపురు జుట్టు వేసుకొని, పిచ్చి గడ్డం ఒకటి వేసుకొని, మెల్లో ఒక వెండి డాలర్ ఒకటి, బంగారు డాలర్ వేసుకుంటే గురువులు అవుతారా అంటే గురువులమే. ప్రపంచాన్ని సాధించగలే శక్తి ఇక్కడుంది. అర్థమవుతుందా? వైరస్ పోయిందన్నారు, అది పోదు. 5 వేరియేషన్స్ తీసుకుంటుందని చెప్పారు. నిషా అనే వైరస్ ఇప్పుడు కేరళలో కలకలం సృష్టిస్తుంది. అది రాబోయేది నెక్స్ట్ తమిళనాడు, తర్వాత హైదరాబాదు, తర్వాత కర్ణాటక, తర్వాత వైజాగ్, తర్వాత కరీంనగర్, ఇట్లా పల్లెలు పట్టణాలు అన్నీ. నెల్లూరుకి లేదు. ఏమండి మీరు ఉంటున్నారు కాబట్టి నెల్లూరుకి లేదా అని మీరు కామెంట్ పెట్టచ్చు. నెల్లూరులో నిజంగా నేను ఉంటున్నాను కాబట్టే ఆ జనాభాని కాపాడుకోవడానికి రాదు. ఎందుకంటే నేను సృష్టించిన దాన్ని అంతం చేయాలంటే నేనే అంతం చేయాలి. పంచభూత శక్తి ఆగ్రహంలో ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం చెప్తా వినండి. హనుమంతుల వారికి ఎండకి ఎండి వానకు తడుస్తున్నారు. రేపు ఉదయము ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఆయనకి 4 కాళ్ళతో మండపం లాంటిది కట్టి ఆయన హైట్లో గొడుగు పెట్టి ఆయన వానకి తడవకుండా ఎండకి ఎండకుండా ఆయనకి రంగులు కొట్టి అంతా చేయాలని నేను నిర్ణయం తీసుకున్నాను. దాతలు ఎవరైనా ఉంటే చేయండి, లేదంటే వదిలేయండి. ఎవరి కర్మ వాళ్ళది. యజ్ఞానికి చాలామంది ప్రోత్సాహం చేశారు, వాళ్ళు బాగున్నారు. ఇప్పుడు హనుమంతుల వారికి నీడ కల్పించాలనుకుంటున్నా. ఆ వీడియో పెడతాను. ఆ పని అయిపోయిన తర్వాత కూడా పెడతా. ఏమండి మీకు స్తోమత లేదా అని మేము అంటచ్చు. మొన్న నేను చేసిన సుబ్రహ్మణ్య స్వామికి వెనకాల ఈశ్వరుడికి నాగప్రతిష్టలకి నాదే పెట్టుకుని చేసుకున్నాను. ఎవరిని అడగలే, ఇస్తా అన్నా కూడా నేను తీసుకోలేదు. కానీ ఎందుకు అడుగుతున్నా అంటే అష్టసిద్ధులు కలిగిన వాడు తన కోసం తప్ప తన కోసం ఏం ఉపయోగించుకోకుండా భక్తి, నమ్మకము, శ్రద్ధ, ఓపిక, సకలము అంటే ముఖ్యంగా నమ్మకం కలిగిన వాడు. అది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో అప్లోడ్ చేస్తాను, సరేనా? ఉంటాను, బాయ్ అండి. ఎవరన్నా దాతలు ఉంటే కాల్ చేయండి.
శతయోజన శరధి.